ఎలా అనిపించింది మీకు దేవరా సాంగ్? పుష్ప 3 సాంగ్స్ వచ్చాయి కదా, గేమ్ చేంజర్ పుష్ప నుండి. సో మీకు ఎలా అనిపించింది?
పుష్ప అన్ని మొత్తం
అన్ని మూడు సాంగ్స్ లో
ఎన్టీఆర్ ఫ్యాన్స్ చెప్తున్నా, ప్రతి సినిమా ఎట్లా ఉండదు కానీ ఈ సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంటది. ప్రతి యూత్ అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ సినిమా మాత్రం చూసి సూపర్ హిట్ చేస్తారు. ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్స్ ఉన్నాయి, బాగా ఫిదా ఫిదా అయిపోతారు అమ్మాయిలు అందరు. కానీ ఎన్టీఆర్ చేసిన సాంగ్స్, నేను డాన్సర్ గా వెళ్తున్న దాంట్లో ఆయన చేసిన ప్రతి సాంగ్ కి కష్టపడి ఎంత ప్రాణం పెట్టి డాన్స్ చేశారో మాత్రం నిజంగా అందరూ ఫిదా అయిపోతారు.
మీ సినిమాలో డాన్స్ చేశారంట కదా?
ఆ డాన్సర్ గా వెళ్ళాను ఆ సినిమాకి నేను. ప్రతి సాంగ్ ఎన్టీఆర్ సాంగ్స్ నేను ఆ సినిమాలో డాన్సర్ గా వెళ్ళాను. కంపల్సరీ ఎన్టీఆర్ మాత్రం ఒక్క టేక్ లో ఏ ఏ హీరోయిన్ చేస్తారు, ఎన్టీఆర్ సార్ చేశారు ఆ డాన్స్.
మరి మూవీ దేవరా ఎలా ఉండబోతుంది మరి ఎక్స్పెక్టేషన్?
హిట్ బ్రో, హిట్ అవుతుంది. థియేటర్లు బద్దలైపోతాయి. ఇంకా చొక్కా ఫ్యాన్స్ అందరూ చొక్కాలు చించుకొని అమ్మాయిలు అందరూ ఫిదా ఫిదా అయిపోతారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి.
చొక్కాలు చింపుకుంటారా?
ఇంకా
అమ్మాయిలందరూ ఖర్చీపులు చింపుతారు అంతే.
కచ్చిపులు చించి పాలాభిషేకాలు చేస్తారు ఆయనకి. ఇంకా రేపు నుండి సినిమా హిట్ అవుతుంది థియేటర్ లో. ఒక్క సాంగ్ కి ఎన్ని వ్యూస్ వెళ్ళిపోతాయంటే ప్రతి సినిమాలో ఇప్పుడు కన్నా ఈ సినిమా మాత్రం వ్యూసే కానీ లైక్లే కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి. మొన్న బర్త్డే జరిగింది కదా సార్, ఆ బర్త్డే కూడా వెళ్ళి ఎన్టీఆర్ చెప్పే డైలాగ్స్ కి ఫిదా ఫిదా అయిపోయాము అమ్మాయిలందరూ మేము.
సో మొత్తానికి అయితే ఇప్పుడు ఎన్టీఆర్ అన్న పుష్ప 3 సాంగ్, 2 గేమ్ చేంజర్ 3 సాంగ్స్ వచ్చాయి కదా, అందులో నీకు బెస్ట్ సాంగ్ అంటే ఏది అనుకుంటున్నారు?
ఎన్టీఆర్ సాంగే అదే కదా.
ఓకే, సో ఓవరాల్ గా మూవీ హిట్ అవుతుంది అనుకుంటున్నారా?
హిట్ అంటే మామూలు హిట్ కాదు, ఇంకా ప్రతి హీరో ఇంకా ఎన్టీఆర్ చూసి ఫిదా అయిపోవాల్సింది ఇంకా అది.
Thank you.
నాకు గుర్తుపోతుంది.